ఎంత beautiful dress only thousand ninety nine రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి మన అనంతపురంలో. పద్మ గారి దగ్గర అయితే ఉన్నాను. వీళ్ళు చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేశారనమాట. అతి తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నారు. మీరు చూస్తుంటే ఇది three pieces kurta set pink and yellow combination లో వస్తుంది అనమాట. మనకు బాటమ్ వచ్చేసి పింక్ లోనే వస్తుంది. ఒక పార్ట్ లో మనకు వర్క్ ఇచ్చారు. థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అదే విధంగా ఇవన్నీ కూడా మనకు థౌసండ్ నైన్టీ నైన్కే వస్తాయి. సిల్కీ ఫ్యాబ్రిక్ విత్ బ్రష్ పెయింట్తో మనకు దుప్పటా వచ్చేసింది. ఎంత చక్కగా ఉంది బ్లాక్లో. ఇది కూడా థౌసండ్ నైన్టీ నైన్. అదే విధంగా చూడండి, ఆర్గంజా దుప్పటా వచ్చింది. టాప్ అంతా కూడా మనకు సిల్కీతో వచ్చేసి ఇవంతా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇది చూడండి, ప్రీమియం టిష్యూ పైన విత్ వర్క్తో వస్తుంది, డిజిటల్ ప్రింట్తో ఉంటుంది అనమాట. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే త్రీ పీసెస్ సెట్. ఇందులో ఏవైనా తీసుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. చూడండి ఒకసారి, సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, క్రేప్తో దుప్పటా వచ్చేసింది. టాప్ అంతా కూడా ఈ విధంగా మంచి వర్క్ వచ్చేసింది. షిమ్మర్ ఫ్యాబ్రిక్ టాప్ ఇది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది కూడా బడ్జెట్లో షాపింగ్ చేసే వాళ్ళకి అలాగే స్టూడెంట్స్కి బెస్ట్ ప్రైస్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసేసుకోవచ్చు మా పద్మ గారి దగ్గర. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాంగ్ చేస్తాం కదా, వీటి అన్ని కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. అండ్ వీళ్ళ దగ్గర టూ పీసెస్ కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది మనకు చూడండి, వాటికన్ సిల్క్లోనే ఉన్నాయి. ఇట్లా కాటన్ బేస్ డిఫరెంట్ ప్రింట్స్లో ఉన్నాయండి. Two pieces co-ord sets eight fifty rupees మాత్రమే. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఇలాంటి ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. రేయన్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా అతి తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నారండి. ఎం నుంచి టూ ఎక్స్ వరకు వీటిలో సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక డైలీ యూజ్లో డ్రెస్సెస్ చూసే వాళ్ళకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ సెట్స్ అండి. కొన్ని శాంపుల్ చూస్తున్నాను, ఐదు వందల రూపాయలు మాత్రమే. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయి. డ్రెస్సెస్ ఎంత బడ్జెట్లో ఇస్తున్నారో శారీస్ కూడా అంతే బడ్జెట్లో ఇస్తున్నారు. లెనిన్ కాటన్ మిక్స్తో ఈ శారీ మనకు థౌసండ్ రూపీస్ మాత్రమేనండి. ఒకసారి చూడొచ్చు అనమాట. వీళ్ళ దగ్గర రెగ్యులర్ బేసిస్ శారీస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్ వరకు అన్ని కూడా ఉన్నాయి. వెయ్యి రూపాయలు మాత్రమే నేను చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేటప్పటికి అఫిషియల్కి బాగుంటాయండి. కొంచెం పార్టీ వేర్ కావాలి అను బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి లెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీస్ అయితే వస్తాయి. ఫ్యాన్సీనే కాకుండా ఈ విధంగా సెమీస్లో కూడా మన దగ్గర ఉన్నాయండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది సెమీ పట్టు. అదేవిధంగా ఫ్యాన్సీలో బాగా ట్రెండింగ్ అవుతున్న స్పేస్ సిల్క్ వచ్చేటప్పటికి మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు శారీస్ ఓపెన్ పిక్చర్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఇంత హెవీ హెవీ శారీస్ ఇస్తున్నారు. ఇవే కాకుండా ఇలాంటి క్యాటలాగ్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. క్యాటలాగ్ ఐటమ్ అయితే మనకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి వస్తుందండి. డ్రెస్సెస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. శారీస్ వచ్చేటప్పటికి వెయ్యి రూపాయల నుంచి కూడా మంచి శారీస్ అయితే ఇస్తున్నారు. చాలా వరకు సెలెక్టివ్ ఉందని చెప్పొచ్చు అనమాట. మీరు బడ్జెట్లో కావాలనుకున్నట్లయితే ఈ లొకాలిటీలో ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అండి. అనంతపురంలో తార్ రోడ్లో అయితే వీళ్ళు ఉంటారనమాట. నియర్ బై షిరిడి సాయి టెంపుల్కి అయితే వస్తారండి వీళ్ళ హౌస్ వచ్చేటప్పటికి. అలాగే స్క్రీన్ పై నెంబర్ ఇచ్చినాను. నాన్ లోకల్స్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళు మీరు రావాలన్నట్లయితే వీళ్ళు ఫోన్ చేసుకుని రండి, క్లాత్ చూసుకొని హ్యాపీగా తీసుకుని వెళ్ళొచ్చు. బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం అందరికీ షేర్ చేయండి వీడియోని.